Subbaraju గారు, అంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే పద్మశ్రీ అవార్డులు తెలంగాణకు తక్కువ ఇచ్చారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలపై అయితే మాత్రం ఆయన కౌంటర్ ఇచ్చారు. అర్హత ఉన్న వాళ్ళకే ఇస్తాము, అంటే గద్దర్కి ఇవ్వలేదు అనే దాంతో ఆయన అయితే మాత్రం కొంచెం ఫైర్ అయ్యారు. గద్దర్కి ఎందుకు ఇవ్వాలా, నక్సల్స్ భావజాలం ఉన్నటువంటి గద్దర్కి మేమేమో బీజేపీ కార్యకర్తలని పోలీసులను చంపినటువంటి వ్యక్తికి మేము ఎందుకు ఇవ్వాలనే అంశాలను ఆయన bandi sanjay వ్యాఖ్యానించారు. మరోపక్క కేంద్ర పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం పేర్లు పెట్టుకొని మారుస్తున్నా అది కూడా సహించం, కేంద్ర ప్రభుత్వం పథకాల పేర్లు మార్చొద్దని చెప్పేసి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కొందరికి పదవులు సారీ కొందరికి పురస్కారాలు అనేది అలంకారాలు మాత్రమేనండి. కొందరికి ఎవరి పురస్కారం అవసరం లేదు, ఎవరికి గౌరవం కూడా అవసరం లేదు. మహాత్మా గాంధీకి భారతదేశం కానీ ప్రపంచం కానీ నోబెల్ ఇవ్వలేదు ప్రపంచం, భారతదేశంలో ఏ ఏది లేదు ఆయనకి. అంటే జాతిపిత అనే పేరుతోటి ఫాదర్ ఆఫ్ the nation ఆయనకి ఎవరు ప్రభుత్వ పరంగా ఇవ్వలేదు అది. కానీ ఫాదర్ ఆఫ్ the nation అనేది కాన్స్టిట్యూషన్ మన కాన్స్టిట్యూషన్ లో లేకపోయినా కానీ మన పార్లమెంట్ చర్చల్లో ఆయన పేరే వస్తా ఉంటుంది, ఫాదర్ ఆఫ్ the nation ఒకటి. రెండోది, నిజంగా కూడా మన రాజ్యాంగ స్ఫూర్తికు, మన రాజ్యాంగాన్ని, మన వ్యవస్థని వ్యతిరేకించిన gaddar వ్యక్తిగతంగా నాకు చాలా ఆత్మ ఒక విధమైన మాకు ఆత్మీయ బంధుత్వం అయింది నాది. అట్లాంటి గద్దర్కి రా ఇప్పుడున్న రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ వ్యవస్థని మార్చాలని సమూలంగా అది తుపాకీ కొట్టడం ద్వారా మార్చాలని కోరుకున్న వ్యక్తికి ఇప్పుడు బీజేపీ లాంటి పార్టీలో అట్లాంటి వాళ్ళకి అలాంటి పురస్కారాలు ఇస్తారని ఆశించటం ఆశించటం అనేది పెద్ద అమాయకత్వమే అవుతుంది. రెండోది, ఆయన కూడా బహుశా ఆయన బతుకున్నా కానీ ఇట్లాంటి అవార్డులని స్వీకరించేవాడు అనేది ఇప్పుడు కాళోజీ గారికి పివి గారు ఆయన పాపం కాళోజీ is deserving, ఆయన పివి గారికి ఉన్న దీంతో కాళోజీని గౌరవించాలని పురస్కారం ఇస్తే ఆయన తిరస్కరించాడు.
అవును.
చాలా మంది గతంలో మొన్న అవార్డు వాపసి అది అని చాలా మంది వచ్చినట్లు తిరస్కరించారు. కొందరికేమో రాలేదని వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పటికీ భారతరత్న గురించి తన జీవితకాలంలో భారతరత్న వస్తుందేమో అని ఎంఎస్ విశ్వనాథ స్వామినాథన్ లాంటి వాళ్ళు చూస్తే పాపం ఆయన పురస్కారం తర్వాత వచ్చింది, ఆయన మరణం తర్వాత.
అవును.
అంటే ఎట్లా ఉంటాయండి ఇవన్నీని. ఒకటి, ఎవరికి ఎవరికి ఏది అవసరం లేదో వాళ్ళకి ఇప్పుడు ఇది పురస్కారం gaddar గారికి గౌరవాన్ని ఆపాదించలేదు. ఎందుకంటే గద్దర్తో పనిచేసిన gaddar యొక్క కుటుంబం పెద్ద కుటుంబం, విస్తృత కుటుంబంలో ఎవరికి ఈ రాజ్యాంగం పట్ల, ఈ రాజ్యాంగం ఇచ్చే పురస్కారాల పట్ల అంటే gaddar కంటే ఎక్కువ త్యాగం చేసిన వాళ్ళు, అట్లా ఉన్నారు. వాళ్ళు త్యాగం అనాలా లేకపోతే తీవ్రవాదం అనాలా, దుందుడు, ఎవరికి వాళ్ళకి సొంత నిర్ణయ సొంత. ఇప్పుడు ఒక గాంధీతో సహా అంబేద్కర్, నెహ్రూల్ని అప్పుడు ప్రభుత్వం అంటే తెల్లదొరల ప్రభుత్వం, దేశద్రోహులు అట్లా అనేవాళ్ళు.
రైట్,
మనకి వీరులు, ఈ ఈ డిస్పారిటీ ఉంటుంది.
అవునవును
అందరికి ఇవ్వటం అనేది కావలిస్తే నెక్స్ట్ టైం వీళ్ళు కాకుండా వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చుకుంటారు.
అవునవును
ఇచ్చుకున్నప్పుడు సో అది కాలానికి సంబంధించిన విషయం, కొంతకాలం అటు ఇటు అవుతుంది. దాని గురించి bandi sanjay వా దాన్ని తన విధానంగానే మాట్లాడాడు ఆయన.
right
నిజంగా ఆ రెండు వైపులా కొంత కొన్ని సొంత వాదనలు, బలమైన వాదనలే ఉన్నాయండి.
right right thank you Subbaraju గారు, విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు. ఈ వివిధ దినపత్రికలు ప్రచురితమైన ప్రధానపై ప్రధాన వార్తలపై విశ్లేషణ.